Hi viewers, welcome to JC media. So finally OG release date అయితే ఫిక్స్ అయింది. సో లాస్ట్ ఇయర్ అనౌన్స్ చేసినట్టుగా సెప్టెంబర్ 27, 2025 అయితే ఈ మూవీ రాబోతుందని అనౌన్స్ చేశారు. కానీ రీసెంట్గా ఒక కొత్త అప్డేట్ అయితే ఇచ్చారు ఈ మూవీ టీం. ఈ మూవీ 25 సెప్టెంబర్న అయితే ఈ 25 ఇయర్లో రాబోతుంది. ఈ మూవీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఉన్నాయి. సుజిత్ సాహో తర్వాత చేయబోతున్న బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ ఇది. అలాగే డివివి దానయ్య RRR movie తర్వాత చేయబోతున్న మూవీ కూడా ఇదే. సో ఈ మూవీకి అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దాంతోపాటుగా ఈ మూవీ పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేయగలదా అంటూ కొంతమంది ట్రోల్ చేస్తూ ఉంటే, పుష్ప రికార్డ్ని బ్రేక్ చేయడమే కాదు, ఒక కొత్త రికార్డ్ అయితే క్రియేట్ చేస్తుంది OG movie అని చాలామంది చెప్తూ ఉన్నారు. మరి అందరూ అనుకుంటున్నట్టుగా పుష్ప మూవీ ఈ మూవీ పుష్ప మూవీ రికార్డుని బ్రేక్ చేస్తుందా అనేది మనం కూడా డిస్కషన్ చేసుకునేటట్టయితే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువే ఉంటుంది మన తెలుగు స్టేట్స్లో. దాంతోపాటు డివివి దానయ్య గారి ప్రొడక్షన్ క్వాలిటీ హై అనేది ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. సుజిత్ గారి డైరెక్షన్తో పాటు సినిమాలో చాలా గ్రాండియర్ ఎంట్రీ ఉంటుంది. సాహోలో మనం చూసుకున్నట్టయితే ఆ మూవీ క్వాలిటీ స్టాండర్డ్స్ అనేవి ఇంటర్నేషనల్ రేంజ్లో ఉంటాయి. ఎక్కడో చిన్న మిస్ఫైర్ అయ్యి OG అయితే ఫ్లాప్ అయింది, కానీ ఈ మూవీ అయితే పక్కాగా కూడా హిట్ అయ్యేలాగే ప్రిపేర్ చేశారు స్క్రిప్ట్ అని చెప్పుకోవచ్చు మన డైరెక్టర్ సుజిత్. harihara Veera mallu రిలీజ్ అయిన తర్వాత ఈ మూవీ అయితే రిలీజ్ కాబోతుంది కాబట్టి హరిహర వీరమల్లుకి ఫస్ట్ డే 100 కోట్లు టార్గెట్ అయితే ఈ మూవీకి ఫస్ట్ డే 300 crores target అని డే 1 కలెక్షన్స్తోనే దుమ్ము లేపబోతున్నాడు OG అని చాలామంది డిస్కషన్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఈ మూవీ నుంచి వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ అంతా కూడా లైక్ టీజర్ అంటే ప్రోమో కానీ, లేదా టైటిల్ రివ్యూలు కానీ, దాని గురించి వచ్చిన బ్యాక్గ్రౌండ్ కానీ అంగిరి చేత అంటూ అదిరిపోయేలా కొట్టాడు మన నార్మల్గానే పవర్ స్టార్ అంటే పూనకాలు వస్తాయి, కానీ ఈ మూవీతో మొత్తం ఇండస్ట్రీ అంతా పూనకం వచ్చేలాగే మనం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడని మనం చెప్పుకోవచ్చు.
తమన్.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో ఆ టైం అప్పుడు చేసిన స్టంట్స్ స్టార్టింగ్ కెరియర్లో చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే గ్యాంగ్స్టర్ గెటప్లో దాంతోపాటు మార్షల్ ఆర్ట్స్ చూపెట్టబోతున్నారంట. ఇందులో కూడా పవన్ కళ్యాణ్ గారు ఓన్గా కొన్ని సీన్స్ అయితే కంపోజ్ చేశారని చెప్తున్నారు. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు లుక్స్ అవ్వచ్చు, మూవీ నుంచి వచ్చిన ఏ వీడియో, ఏ కంటెంట్, ఏ పోస్టర్స్ అయినా సరే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాయి. ఇంకో విషయం చెప్పాలంటే harihara Veera mallu కంటే OG గురించే చాలామంది వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు.